బాగున్నావా? ఏంలే,
ఆ,
జనాభా ఎక్కువ అయిపడుతున్నారు, జనాభా ఎక్కువ అయిపడుతున్నారు.
ఆ,
ఆ, మామూలుగా వచ్చేసి జనాభా బిడ్డలు సంతానం లేకోకుండా ఒకటి సూదేస్తా సూదేస్తాము.
ఉ, ఉ. అదేనా? ఆ,
ఆ పెన్షను, తర్వాత వచ్చేసి పాలు, పళ్ళు, ఆ బ్రెడ్, జాము అన్ని ఇస్తారు.
ఆ, ఆ,
పెన్షను, తర్వాత వచ్చేసి పాలు, పళ్ళు, ఆ బ్రెడ్, జాము అన్ని ఇస్తారు.
ఆ, ఆ,
దానికి సంబంధము అవన్నీ ఉంటాయి. నీకు పెన్షన్ వస్తుంది. ఆ నువ్వు ఏం చేసినా కూడా ఒకవేళ పడి నువ్వు ఈ సూది వేయించుకొని ఒకవేళ పడి ఏదన్నా చేసినా కూడా నీకు సంతానం అనేది కలగకుండా ఒకటి సూది వేస్తాము.
ఆ,
నీకు సంతానం అనేది కలగకుండా ఒకటి సూది వేస్తాము.
ఉ, ఉ,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఉ.
ఆ సూది ఒకటి వేసుకో, మళ్ళా ఒకటి ఏదన్నా చేద్దాం. మళ్ళీ నీకు కావాలంటే పింఛను అవన్నీ నేను రాపిచ్చేస్తా.
ఇప్పుడు నా- నాకు ఇది అన్నీ అయిపోయింది అది అరవై సంవత్సరాలు ఇది అన్నీ అయిపోయింది అది అరవై సంవత్సరాలు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది వేస్తా ఒకటే.
ఆ, కాదు, అన్ని అన్ని అరవై సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు.
ఉనిలే, అది వేస్తా ఒకటే.
ఆ, నాకు వద్దు సార్. అన్ని వద్దు సార్.
ఇది ఒక్కటే వేసుకో, ఇది ఒక్కటే వేసుకో.
అన్ని. ఆహా, నాకు వద్దు.
మళ్ళీ పింఛన్ వస్తుంది.
పింఛన్ వద్దు, అది పింఛన్ రాదానికే వద్దు. ఇప్పుడు రెడీ చేసుకుంటా ఉన్నాను నేను.
ఆహా, ఒకటి ఇప్పుడు చూసుకో,
ఆ, నాకు వద్దు అన్ని.
ఇది ఒక్కటన్నా ఇప్పుడు నీకు అన్ని చెప్తా నేను వివరంగా.
ఆ, వద్దు, నాకు వద్దు.
వివరంగా వద్దా?
నాకు నాకు వద్దు. అవి వీరంగా నేను అరవై సంవత్సరాలు ఇప్పుడు ఏం చేసుకోవాలా? అరవై అరవై సంవత్సరాలు ఇప్పుడు ఏం చేసుకోవాలా? అరవై సంవత్సరాలు నాది.
ఇప్పుడు అవన్నీ లేకుండా చే- అందుకే నీకు వేసేది, నీకు అన్ని వస్తాయి అంటనా.
నాకు వద్దు, వద్దు, నాకు వద్దు.
ఒక్కసారి
ఆ,
నా మాట ఇనుపా.
వద్దు, నాకు వద్దు.